ప్రకాశం జిల్లా పుల్లల చెరువు మండలంలోని కస్తూర్బా గాంధీ బాలిక విద్యాలయంలో అంతర్జాతీయ బాలికా దినోత్సవాన్ని పురస్కరించుకుని ప్రత్యేక కార్యక్రమం నిర్వహించబడింది. ఈ కార్యక్రమాన్ని అంగన్వాడీ సూపర్వైజర్ సుజాత ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కిషోరి బాలికల కోసం వ్యాసరచన పోటీలు నిర్వహించబడగా విద్యార్థులు ఉత్సాహంగా పాల్గొన్నారు. పోటీలో విజేతగా నిలిచిన బాలికకు బాలల హక్కులు అనే పుస్తకాన్ని బహుమతిగా అందజేశారు. అలాగే పోటీలో పాల్గొన్న 25 మంది బాలికలకు ప్రోత్సాహకంగా పెన్నులు బహుమతులుగా అందజేశారు. అంతర్జాతీయ బాలికా దినోత్సవం సందర్భంగా బాలికల హక్కులు, విద్య ప్రాముఖ్యత, సురక్షిత భవిష్యత్తు వంటి అంశాలపై చర్చలు నిర్వహించి విద్యార్థులకు అవగాహన కల్పించారు. విద్యార్థులు, ఉపాధ్యాయులు, సిబ్బంది చురుకుగా పాల్గొని కార్యక్రమాన్ని మరింత స్ఫూర్తిదాయకంగా మార్చారు. ఈ కార్యక్రమం ద్వారా విద్యార్థులకు బాలిక హక్కులు, సురక్షిత భవిష్యత్తు, విద్యా ప్రాధాన్యత వంటి అంశాలపై అవగాహన పెంచడం సాధ్యమైందని నిర్వాహకులు తెలిపారు. ఈ కార్యక్రమంలో KGBV principal Lily Prakash Vani, anganwadi supervisor Sujatha, anganwadi teachers Babyrani, Lakshmidevi, Somalatha, Nagakumari, Sujatha, Padmabai, ఇతర సిబ్బంది మరియు విద్యార్థులు పాల్గొన్నారు.